AM news కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని కేవీకే స్టేడియం నందు సంక్రాంతి పండుగ సందర్భంగా ఆళ్లగడ్డ సబ్ డివిజన్ పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఓపెన్ ఆళ్లగడ్డ పట్టణ స్థాయి షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ ను ఆళ్లగడ్డ డీఎస్పీ రవికుమార్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం డీఎస్పీ రవికుమార్ టాస్ వేసి షటిల్ బ్యాడ్మింటన్ పోటీలను ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ రవికుమార్ మాట్లాడుతూ, ఆళ్లగడ్డ ఇండోర్ స్టేడియంలో షటిల్ బ్యాడ్మింటన్ క్రీడలను మరింత ప్రోత్సహించేందుకు తమ వంతు కృషి చేస్తామని, సంక్రాంతి పండుగ సందర్భంగా పోలీస్ శాఖ తరపున షటిల్ బ్యాడ్మింటన్ పోటీలను నిర్వహించడం జరుగుతున్నదని అన్నారు. అనంతరం రూరల్ సిఐ మురళీధర్ రెడ్డి మాట్లాడుతూ, ఆళ్లగడ్డలోని క్రీడాకారులను మరింత ఉత్సాహపరిచేందుకు పండుగ సందర్భంగా షటిల్ బ్యాడ్మింటన్ పోటీలను ప్రారంభించడం సంతోషకరంగా ఉందని, ప్రజలందరికీ పోలీస్ శాఖ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. డాక్టర్ గంగన్న మాట్లాడుతూ, పోలీస్ శాఖ తరపున ఆళ్లగడ్డలో షటిల్ బ్యాడ్మింటన్ పోటీలను నిర్వహిస్తున్న పోలీసు శాఖ ఉన్నత అధికారులకు, ఆళ్లగడ్డ డీఎస్పీ రవికుమార్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా స్టేడియం ఇన్ఛార్జ్ కోచ్ రమణ మాట్లాడుతూ, షటిల్ బ్యాడ్మింటన్ క్రీడలో ఆళ్లగడ్డ క్రీడాకారులను మరింత తీర్చిదిద్దుతామని తెలిపారు. గెలుపు ఓటములను క్రీడాకారులు సమానంగా తీసుకోవాలని, ఈ షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో 35 జట్లు పాల్గొన్నట్లు ఇన్ఛార్జ్ రమణ తెలిపారు. ఆళ్లగడ్డ కేవీకే స్టేడియంలో పోలీస్ శాఖ తరపున పోటీలను నిర్వహిస్తున్న డీఎస్పీ రవికుమార్ కు అందరి తరపున కోచ్ రమణ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. స్టేడియంలో నిర్వహించిన షటిల్ బ్యాడ్మింటన్ పోటీలలో మొదటి బహుమతిగా రమణ టీం 6,000, ద్వితీయ బహుమతి సంజీవ టీం 4,000, తృతీయ బహుమతిగా పఠాన్ టీం 2,000, నాలుగో బహుమతిగా సద్దాం టీం 1,000 రూపాయలు గెలుపొందినట్లు స్టేడియం ఇన్ఛార్జ్ రమణ తెలిపారు. ఆళ్లగడ్డ డీఎస్పీ రవికుమార్ చేతుల మీదుగా విజేతలకు ట్రోఫీలు, నగదు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో DSP Ravikumar, rural CI Muralidhar Reddy, rural SI Hariprasad, town SI Jayappa, vice principal Ganganna, stadium incharge coach Ramana మరియు క్రీడాకారులు పాల్గొన్నారు.
క్లాప్స్.
ఈరోజు మన కేవీకే స్టేడియం క్రీడాకారులందరికీ కూడా పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో ఇక్కడ టోర్నమెంటు జరుపుతుండడము చాలా చాలా సంతోషమైనది. కాబట్టి అందరికీ మన క్రీడాకారుల అందరి తరఫున కూడా వారి డిపార్ట్మెంట్కి, తర్వాత ముఖ్యంగా మన
ఈ దినము మా డిఐజీ గారి ఉత్తర్వుల మేరకు, ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు అందరికీ కూడా ప్రజలంతా కూడా సంతోషంగా ఉండాలని ఈ యొక్క టోర్నమెంట్ ఏర్పాటు చేయడం అనేది ప్రజలందరికీ, క్రీడాకారులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ యొక్క ఉద్దేశం ఏమంటే, ప్రతి ఒక్కరూ గమనించాల్సిన ప్లేయర్ ఏమంటే, ప్రతి ఒక్కరూ కూడా విన్నర్లే, అందరూ కూడా గెలిచిన వాళ్ళతో సమానము. కాకపోతే ఈ ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది మన యొక్క టాలెంట్ని బట్టి, ఎందుకంటే అది చెప్పలేము ఎవరు ఎలా గెలుస్తారు అనేది. కాబట్టి గెలుపును తీసుకోవద్దండి. మనం ఆడినామంటే అందరం గెలిచినట్టుగా సమానము. ప్రతి ఒక్కరు స్పోర్టివ్నెస్గా తీసుకోవాలి. ఎందుకంటే మనకు జీవితంలో కూడా ఎక్కడైనా కూడా ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు కూడా ఒత్తిడికి తగ్గించుకునే దానికి కూడా ఇది చాలా పనికొస్తుంది. అలాగే మన రూరల్ సిఐ గారు, ఎస్ఐ గారు, టౌన్ ఎస్ఐ అందరి సమక్షంలో ఇది ఈ రోజు ప్రారంభించడం కూడా చాలా సంతోషిస్తున్నాను. అదే పండగ దినం కూడా క్రీడాకారులు కూడా ఇంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి అందరికీ కూడా ఆల్ the best చెప్తూ, ఏదైనా కూడా డిసిషన్ ఎవరైతే అంపైర్ ఏం చెప్తే అయిపోయా, అది ఏమన్నా కానీ వాళ్ళు అంత ఈజీగా డిసిషన్ తీసుకోరు. కాబట్టి అంపైర్ తీసుకున్నారంటే దానికి కట్టుబడి ఉండాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు గెలిచిన వాళ్ళతో సమానంగా తీసుకొని స్పోర్టివ్నెస్గా తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ తెలియజేస్తున్నాను. Thank you.
మొట్టమొదటిగా సంక్రాంతి శుభాకాంక్షలు. గౌరవనీయులైన డిఎస్పి గారు, ఆళ్ళగడ్డ రూరల్ ఎస్ఐ, టౌన్ ఎస్ఐ మరియు ఈరోజు మా సబ్ డివిజన్ తరఫున, పోలీస్ శాఖ తరఫున ఈరోజు క్రీడాకారులందరికీ టోర్నమెంట్ కండక్ట్ చేయడము, ఎస్పెషల్లీ మా డిఎస్పి గారిని నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా పాల్గొన్న క్రీడాకారులందరికీ కూడా నా విషెస్, బెస్ట్ ఆఫ్ లక్ అని చెప్తున్నాను. సార్ చెప్పినట్టు ఇందులో ఎవరు గెలుపు ఓటమి అనేది కాదు, ట్రూ స్పిరిట్ ఆఫ్ స్పోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు మనము ఆళ్ళగడ్డలో ఇంతటి 25 ఏళ్ళ కింద నేను చూసినప్పుడు ఇటువంటి స్టేడియం లేదు. ఈరోజు ఈ స్టేడియం రావడం నిజంగా ఆళ్ళగడ్డ ప్రజలకు, నిజంగా చాలా క్రీడాకారులకు ఎంతో మేలు జరిగినట్టుగా భావిస్తున్నాను. అదేవిధంగా ఈ స్పోర్ట్ని, షటిల్ గేమ్ని మంచి ఒక హయ్యర్ లెవెల్కు పార్టిసిపేషన్ చేస్తూ మన క్రీడాకారులు నంబర్ ఆఫ్ టోర్నమెంట్స్ విన్ చేయాలని మీ అందరికీ నా బెస్ట్ విషెస్. నమస్తే.
ఈరోజు వేదికను అలంకరించినటువంటి ముఖ్య అతిథులు ఇచ్చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు సార్. సమాజంలో ప్రజలతో పాటు డిపార్ట్మెంట్ కూడా ఒక భాగం అని చెప్పేసి అందరితో కలిసి ఇలాంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు, స్పోర్ట్స్ని ఎంకరేజ్మెంట్ చేస్తూ మాకు ఇక్కడ స్టేడియంలో రెగ్యులర్గా మరియు ఎక్కడైనా కానీ ఏదైనా కానీ ఒక చిన్న మనకి ఏదైనా అవసరం ఉన్నా కూడా ప్రతి దానికి మాకు సారు ఎప్పుడు కాదనకుండా మాకు సహకరిస్తున్నటువంటి డిఎస్పి సార్ గారికి, అలాగే ఇక్కడ స్టేడియంలో ఉన్నటువంటి పెద్దలు, వారందరి కృషితోనే మనం ఈరోజు ఇక్కడ ఇంత పెద్ద కార్యక్రమాన్ని షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఇలాగే మీ యొక్క ఆదరాభిమానాలు మా మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు నిర్వహించేటువంటి ఈ యొక్క షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో మొత్తం 30 జట్లు పాల్గొంటున్నాయి. ఇందులో ఫస్ట్ మ్యాచ్ వచ్చేసి వెంకటేష్ అండ్ రమణ, రెండో టీం వచ్చేసి సురేంద్ర అండ్ షాబుద్దీన్ మధ్య జరుగుతాయి. కోర్ట్ నెంబర్ 1, 2, 3 అదే ప్యాటర్న్లో 4, 5, 6 ప్యాటర్న్లో జరుగుతాయి. మొత్తం మ్యాచ్ వచ్చేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి వస్తే 30 పాయింట్లకు గేమ్ జరుగుతుంది. అలాగే సెమీఫైనల్స్ నుండి బెస్ట్ ఆఫ్ 3 మ్యాచ్ జరుగుతాయి. ఆ విధంగా ప్రతి ఒక్కరూ ఎలాంటి భేదాలు లేకుండా అంపైర్లదే తుది నిర్ణయంతో పాటు సహకరిస్తారని కోరుకుంటూ, నాకు ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి మరి ఒకసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir, thank you. ఇప్పుడు కోర్ట్ నెంబర్ 1లో Venkatesh and team and Ramana team report చేయాలి. సార్ గారు వచ్చి రిబ్బన్ కట్ చేసి మ్యాచ్ స్టార్ట్ చేస్తారు. కాబట్టి get ready to first match.